పేరు వస్తుంది కాబట్టి ఆ వ్యవస్థని మార్చాలి, నా పేరు రావాలి అని అనుకున్నప్పుడు ఒక కొత్తదనం అంతకంటే మెరుగైనటువంటి రిజల్ట్ చూపెట్టాలి.
అవును.
అదేదో చైనా వాడి పట్టు చీర 5,000 రూపాయలది ఇస్తున్నటువంటి దానికంటే నువ్వు అద్భుతం అంటే కంచి పట్టు చీర 20,000 ఇవ్వాలి.
అంతే కదా!
అంతేగాని 500 రూపాయల చీర తీసుకెళ్ళి దీన్నే నువ్వు 20,000 చీర అనుకుంటే అంటే ఎట్లా ఉంటుంది?
హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నది అది. సచివాలయ వ్యవస్థ jagan తీసుకొచ్చాడు.
హ్మ్. అవును.
పరిపాలనా సంస్కరణలు అంటే ఒకప్పుడు చంద్రబాబు గారు, ఇప్పుడు మనం ప్రాక్టికల్గా మాట్లాడుకుంటాం కానీ ఎప్పుడు వేగ్గా లేకపోతే ఏదో పొలిటికల్ మోటివేషన్తో ఇప్పుడు మాట్లాడుకోం.
హ్మ్.
ఒకప్పుడు చంద్రబాబు గారిని అభినందించేవాళ్ళం, అభిమానించేవాళ్ళం నాలాంటి వాళ్ళం యంగ్స్టర్స్గా ఉన్నప్పుడు.
హ్మ్.
ఎందుకని?
హ్మ్.
కాంగ్రెస్ ప్రభుత్వం సుదీర్ఘకాలం నడిచింది. యుక్త వయసులోకి నాలాంటోడు వచ్చే టైంకి కాంగ్రెస్ గవర్నమెంట్ చూసాం, తర్వాత వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం చూశాను నేను.
హ్మ్. హ్మ్.
ఇది నా 10th, inter, degree ఇట్లా అప్పుడే కదా యుక్త వయసు అంటే.
అవును.
అది చూసినప్పుడు ప్రభుత్వపు సేవలతో మనకు సంబంధం లే బేసిక్గా, ఎందుకంటే మాకు అప్పుడు రేషన్ కార్డు లేదు, ఏమీ లేదు కాబట్టి.
హ్మ్. హ్మ్.
కానీ ఆ సేవలకి సంబంధించినటువంటి అంశాలు అబ్జర్వేషన్ చేసినప్పుడు చంద్రబాబు గారి దగ్గర ఏం కనిపించింది? ఎప్పుడు జనంలోనే ఉంటాడు రా, జన్మభూమి, శ్రమదానం.
హ్మ్. హ్మ్.
మనం ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే ఎంఆర్ఓ దొరుకుతాడో లేదో తెలియదు, అదే ఎంఆర్ఓ మన ఊరికి వచ్చి కూర్చున్నాడు.
హ్మ్. హ్మ్.
ఒక బిల్ కలెక్టర్.